మేడ్చల్ జిల్లా గడ్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామంలోని అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించిన నీలిమ మెడికల్ కాలేజ్ వద్ద భూమి బాధితుల మధ్య రెడ్డి బంధువుల మధ్య గొడవ జరిగింది సర్వే నంబర్ ఏడు వందల తొంభై ఆరులో పదకొండు ఎకరాల భూమికి లంబాడీలు భూ యజమానులు గతంలో ఈ భూమిలో ఫ్లాట్లు ఉన్నాయి అయితే పల్లారాజేశ్వర రెడ్డి అటు ఫ్లాట్లను జరిపి ఫ్లాట్లు అమ్మిన భూ యజమాని లంబాడీల వద్ద నుండి కొనుగోలు చేసుకున్నాడు అయితే ఈరోజు పక్కనే ఉన్న భూ బాధితులు అట్టి నీలమా మెడికల్ కాలేజ్ వద్ద పల్ల రెడ్డి వర్కీయుల మధ్య గొడవ జరిగింది ఈ సందర్భంగా భూ బాధితులు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మా భూములు కబ్జా చేసి మమ్మల్ని చాలా రోజుల నుండి మోసం చేస్తూ వస్తున్నాం పల్ల రెడ్డి అని అన్నారు నేను కుంట్లారు మాజీ సర్పంచ్ ని మా ఎమ్మెల్యేతో ఎన్నిసార్లు చెప్పినప్పుడు మా భూములు మాకు ఇస్తా అంటూ ఉన్న భూమికి మొత్తం ప్రహారి కూడా నిర్మించుకున్నాడు చివరికి మా భూమి ఎప్పుడిస్తావంటే అని బెదిరిస్తూ వస్తున్నాడు ఎన్నిసార్లు అడిగినా ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తాడు మీడియాతో మాట్లాడుతున్న సమయంలో పల్లా భూ బాధితుల మధ్యన ఘర్షణ జరిగింది విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్కీలను అక్కడ నుండి వెళ్లగొట్టారు నేను మొత్తం పదకొండు ఎకరాలు ఉంటాను గాను నాలుగు ఎకరాల నర భూమి నేను కొనుక్కున్నాను నేను మా బామర్ది కలిసి అప్పుడు కోట్ల కేసు ఉండే కోట్ల కేసు నేనే తిరిగి నేనే ఖర్చు పెట్టి తీసుకుపోయి ఖర్చు పెట్టుకొని మరి రెవెన్యూ రికార్డ్ సరి చేసుకొని అన్ని చేసుకున్నాక ఈ భూమి ఏదో తక్కువకు వస్తుందని చెప్పి ఏదో రకంగా మేము ఆర్థికంగా అప్పుడు నేను కుండ్రు సర్పంచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉంటే రెండు ఎకరాలు కోట్ల క్లియర్ అయినాక అమ్మినా ఇంకా రెండున్నర ఎకరాలు ఉండే మళ్ళీ తర్వాత ప్రెజర్ చేసి ఇది ప్లాట్ల భూమి ఉండే ఆ ప్లాట్ల అందరు తీసుకొచ్చి వాళ్ళు కోట్లు ఇస్తే మేము కూడా వాళ్ళ కొట్టాడితే నాలుగేళ్ళ తర్వాత అది టెనింటికే భూమి వస్తుంది అని చెప్పి మన డిస్టిక్ కోర్టు మన ల్యాండ్ ఓనర్స్ లంబడోళ్ళ ఫేవర్ ఇచ్చింది దాని ఫేవర్ ఇచ్చినాక దాని రెవెన్యూ రికార్డ్ సరి చేసినాం సరి చేసినాక ఈయనకు రెండు మూడు ఎకరాలు ఆ ఈయన దుది ఇంకోవర్దు నాకు కొన్నాడు నాది ఒక రెండు ఎకరాలు కొనుక్కుండు కొనుక్కొని ప్లాట్లలోకి ఏం చెప్తాడు ఇది లంబడోలకు చెందిన భూమి పట్టదారులకు చెందిన భూమి ప్లాట్లు చెల్లవు అని చెప్పి రెండు వేలకు మూడు వేలకు మీకు లీగాలిటీ లేదని చెప్పి కొనుక్కుండు కొన్ని కొన్ని వాళ్ళని అక్కడ తప్పుదో పట్టిస్తుండు మమ్మల్ని వచ్చేసరికి మీకు ఇక్కడ భూమి లేదు భూమి తక్కువ ఉంది భూమి కాలనీలో పోయింది మీది ఎక్కడుండో చూసుకోపో మా సారు పెద్దోడు ఆయన నేను ఏం చేస్తున్నా నీకేం కాదు అని చెప్తే నేను ఒకసారి ప్రెస్ మీటు ప్రెస్ క్లబ్లో కూడా మీటింగ్ పెట్టినాను ఆ రోజు కూడా ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టిన లాస్ట్ సెప్టెంబర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే నేను టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నీకు ఉన్నప్పుడు టీఆర్ఎస్ పనిచేసి నేను టీఆర్ఎస్లో నీకుంటున్న సర్పంచ్ అభిప్రాయం పట్టిన మా కాన్స్టిట్యూన్స్కి వస్తుంది ఆ రోజు కూడా మా ఎమ్మెల్యేతో ఒకసారి ఫోన్ చేయించిన సార్ ఇట్లా నాకు భూమి ఉంది విస్తలేడు నాడు అడుగు సతాయిస్తుందంటే భూమి నా ధరలు లేదా తప్పు పడ్డది భూమి తక్కువ ఉంది వైభవకాలీన పోయిందని చెప్పి రకరకాల మాటలు చెప్పు మిస్గైడ్ చేసుకుంటూ ఈ నాలుగు ఎకరాలు కొనకుండా చుట్టూ గోడ పెట్టించుకొచ్చిండు ఇట్లా ఆయనకి ఉన్నది ఏడు ఎకరాలు అయితే పదకొండు ఎకరాలు ఇరవై గుంటల చుట్టూ గోడ పెట్టుకు వచ్చినప్పుడు ఫస్ట్ ఒకసారి అడిగినాం రెండు మూడు సార్లు అడిగితే నీ సెటిల్ అయినా చేస్తే పక్క ఇస్తా సెటిల్ అయినా చేస్తే పక్కన కనిస్తాడు లాస్ట్ గోడ కంప్లీట్ కాగానే కాలేజ్ స్టార్ట్ కాగానే నీ జాగ్ ఎక్కడుందో చూసుకోపో అంటు మరి ఏమనాలి ఇతని ఇతను తీసుకుపోయి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి భూమి ఎవరికి వస్తుంది భూమి కొంటుంది అయ్యా గుర్తు వస్తుంది కానీ ఈ మూడో రకం భూములు ఏ రకంగా నువ్వు చేసుకుందాం అనుకుంటుండో మరి ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆయన ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కాలే నేను చెప్పినా నువ్వు సంపాదించుకో కాలేజీ పెట్టుకో నేను ఇక్కడ లోకల్ రంగారెడ్డి జిల్లా నాది గుంటూరు వాస్తవమే మీరు జనాగం వచ్చి అంత తెలివి ఉంటే నేను గుంటూరులో నాన్సీర్ పాప ఎంజాయ్ చేసిన భూమి ఎక్కడ ఉందో ఏముందో నాకు తెలియదా ఈయన తప్పుదో వాటిచ్చి వీళ్ళు ఇక్కడ వస్తారా ఈ నా రోడ్డుకుంది నా సామ్రాజ్యము నేను కొనుక్కున్నా నా కాలేజీ ముంగట యాభై వేలకే ఇచ్చిపోవాలి నేను సీఎం పక్కన ఉంటా నా పొజిషన్ ఉంది నేను ఎమ్మెల్యే అయినా నేను మినిస్టర్ అయితా లేకపోతే అని చెప్పి ఆ రోజు కూడా నా జనగామ ప్రజలకు ఏం చేసిండు ఆ రోజు మినిస్టర్ అయితే అని చెప్పి అరవై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఇంకా పెద్ద ఎత్తున ఏదైనా పొందుకోకుండా అని చెప్పి ఆలోచనతో టైండు ఏ టైమో బాగుంది ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది ఇటువంటి వాళ్ళకి వస్తే ఇక్కడ మాస్ రూపాయి ఇచ్చేది కాదు కాలేజీలో ఒక నాలుగు లక్షలు వసూలు చేసేటోడే చుట్టుపక్కల బాగేట బాగేటగా మన కుంటాగేటి కావు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వేసేవాళ్ళు ఎవరు వచ్చినా గొద్ద మీద తమ్ముడు ఒకటి దాని కొడతందుకు వీడు ఎప్పుడు రెడీ కొట్లాడతాందుకు ఇక మేము వస్తుంది ఎప్పుడు ఆలోచించుకోవాలి వీళ్ళు ఒక రావాలంటే మేము ఎప్పుడు బందోబస్తు రావాలి నేను దేవుడు దయవాళ్ళు నేను వంద కిలో ఉన్నా ఒక యాభై కిలోలు ఉంటే తీసి అవతల ఎత్తేసోడే కానీ ఇక వస్తుంది వీడికి నా భూమి ఉండగానే నాలుగు నాలుగు ఎకరాలు ఉండగానే వాడు నన్ను బయటకి వెళ్ళి మన ఇక ఈయన కన్న ముంగట అంత ముంగట మీరు చూసిరు మరి ఇటువంటి మరి దుర్మార్గాలు చేస్తుంటే నా భూమి ఉంటే నిలబడి మాట్లాడాలి కొలిపియాలి తీసుకోవాలి లేదంటే ఉందని చెప్పాలి లేకపోతే తప్పు ఉంటే ఇక ఇరవై గుంటలు తప్పు పది గుంటలు తప్పు ఉందని చెప్పాలి ఈ ఈ తప్పుతో పట్టించి గుండాలతోటి వాళ్ళ తమ్ముళ్ళతోటి లేకపోతే ఆ స్టేట్ ఆఫీసర్ తోటి తప్పుతో పట్టించి మమ్మల్ని బెదిరికి చెలగొడితే మేము ఎక్కడ పోవాలి నాకే అన్యాయం చేస్తు ఇది తిరిగినోని నేను గుంటూరు సర్పంచ్నే నువ్వు ప్లాట్లకు సమాజానికి లేకపోతే ఉద్ధరిస్తామని నేను హరీష్ రావుకి గెలవనట్టుంది ఏది ఈయన వేసే బఫర్ జోన్లు ఈయన వేసే భూమి కొనుక్కున్న గోడలు పెట్టుడు ఈయన వేసే కబ్జలు పెట్టుడు వాళ్ళకి గెలవదు నువ్వు మాట్లాడకు నువ్వు మాట్లాడకు నువ్వు మాట్లాడకు మాట్లాడతావు